హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మాయా రాజ్ ఇచ్చిన వార్నింగ్తో గజగజ వణికిపోతూ బట్లన్నీ సర్దుకొని ఇంటి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఇంతలో రుద్రాని మాయ రూమ్కి వచ్చి, ఎందుకు మాయా ఇంత భయపడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతుంది రుద్రాని. ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతున్నాను, రాజ్కి అసలు నిజం తెలిసిపోయింది, నన్ను మా నాన్నని జైల్లో పెట్టిస్తానని వార్నింగ్ ఇచ్చారు, అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటుంది మాయా. ఇక రుద్రాని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా ఏం జరగదు, నేను నీకు హామీ ఇస్తున్నాను అని అంటుంది. మీకు మీరు బాగానే ఉంటారు, నేను మా నాన్న కదా జైల్లోకి వెళ్ళేది, తప్పుకోండి, నేను వెళ్ళిపోవాలి అని అంటుంది మాయా. ఇంతలో రాహుల్ వస్తారు. ఏంటి మా మమ్మీ అంతా ప్లాన్ వేసి ఇప్పుడు నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్తే ఊరుకుంటామనుకుంటున్నావా? రాజ్ నీకు వార్నింగ్ ఇచ్చినా ఏమీ చేయలేడు అని అంటారు రాహుల్. మీ మాట ప్రకారమే నేను ఇక్కడ ఉంటే అసలైన మాయ వస్తే అప్పుడు తెలిసిపోతుంది కదా మన బాగోతం, అప్పుడు మీరు నేను ఇద్దరం ఇంటి నుండి బయటికి వెళ్తాము, ఇప్పుడు నన్నొక్కదాన్నే బయటికి వెళ్ళనివ్వండి, అప్పుడు మీరు కూడా సేఫ్ అయిపోతారు అనగానే, లేదు లేదు, నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు, రాజ్తో ఖచ్చితంగా నీ పెళ్లి జరగాలి, జరుగుతుంది, ఎందుకంటే అసలైన మాయని నేను చంపేశాను అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది నకిలీ మాయా. మమ్మీ నిజమా అని అంటారు రాహుల్. అవును, నా ప్లాన్లో ఎవరు అడ్డు వచ్చినా వాళ్ళని లేపుకుంటూ పోవాలని డిసైడ్ అయిపోయాను. ఈ ఆస్తి రావాలి అంటే ఈ నకిలీ మాయ ఈ ఇంటి కోడలవ్వాలి, ఈ దుగ్గిరాల కుటుంబం కూలిపోవాలి, ఈ ఇల్లు నన్ను అనాథగా తీసుకొచ్చినా ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ నన్ను అవమానపరుస్తుంది. ఇక అన్ని నిజాలు తెలిసిన రాజ్ కావ్య ఎప్పటికీ నోరు బయటికి రాదు. ఎందుకంటే తన మామగారు తప్పు చేశారు అంటే తన అత్తగారు ప్రాణాలు వదిలేస్తుంది. రాజ్కి ఎంతో ఇష్టమైన తన తల్లి తన నాన్న తప్పు చేశాడని చచ్చిపోయాడని ఇక ఎప్పటికీ మనిషి కాలేడు. ఇలా జరుగుతుందనే ఆ కావ్య రాజ్ ఇద్దరూ నిజం తెలుసుకొని బయట పెట్టడం లేదు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. అయినా నీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా ప్లాన్ నీకు రాజ్కిచ్చి పెళ్లి చేయడమే అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి తనని రూమ్లోనే బందీని చేసి బయటికి వచ్చేస్తారు రుద్రాని రాహుల్. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట్లో రాజ్ మాయ పెళ్లి సందడి మొదలవుతుంది. ఎంత పెళ్లి సందడైనా అందరూ మనసంతా బాధతో ఇటు అటు తిరుగుతూ కావ్యని గుర్తు చేసుకుంటూ ఉంటారు. రాజిక కిందికి వచ్చి చూసేసరికి పెళ్లి ఏర్పాట్లన్నీ హాల్లో చేసి ఉంటాయి. గబగబా పైకి వెళ్తారు. ఇక మాయ రూమ్ని చూస్తూ ఉంటారు రాజ్ కోపంగా. మాయని రుద్రాని రెడీ చేస్తూ ఉంటుంది పెళ్లి కూతుర్లా. అంటే ఈ మాయ వెళ్ళలేదన్నమాట అని చెప్పి కోపంగా లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో ఇక కావ్య వస్తుంది. మీరు వెళ్ళొద్దు అని చెప్పి సైగ చేసి తను లోపలికి వెళ్తుంది కావ్య. ఆ కావ్య, నీకోసమే ఎదురుచూస్తున్నాను. నీ మనసులో ఎంత బాధ ఉన్నా ఈ మాయకి మీ ఆయనకి పెళ్ళని తెలుసుకున్నావు, దగ్గరుండి పెళ్లి కోసం సంతకం చేశావు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి రుద్రాని బయటికి వస్తుంది. ఇక రాజ్ గబగబా తన రూంలోకి వెళ్తారు. ఇక మాయను చూసి తూ, ఇంకా ఇక్కడ ఉన్నావేంటి అని అంటారు రాజ్. ఇక మాయ డోరు వేసి ఇక లోపలికి వస్తుంది. కావ్య మాయ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి రాజ్, ఏంటి నన్ను బెదిరిస్తే నేనెందుకు వెళ్తాను? మీరు నన్నేమీ చేయలేరు. ఈ ఇంటి కోడల్ని ఖచ్చితంగా అవ్వాలనుకుంటున్నాను. నా గురించి నువ్వు నిజం తెలుసుకున్నావు, ఈ కావ్య కూడా నిజం తెలుసుకుంది. కానీ మీ ఇద్దరూ బయట పెట్టకుండా నన్ను బెదిరించాలనుకుంటున్నారు. ఎందుకు? మీ నాన్న చేసిన తప్పుని ఎవ్వరికీ తెలియకుండా దాచడం కోసమే కదా అని అంటుంది మాయా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక రాజ్. అంటే మా డాడీ తప్పు చేశాడని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నావా అనగానే, తప్పదు రాజ్, మీ అమ్మ బ్రతకాలన్నా ఈ ఇంటి పరువు కాపాడాలనుకున్నా ఇదిగో కావ్య సంతకం చేసినట్టే నువ్వు కూడా ప్రశాంతంగా నా మెడలో మూడు ముళ్ళు వెయ్యాలి అంతే. మా నాన్న కోసం నా కోసం నువ్వు నిజం చెప్తే మీ నాన్న కోసం మీ అమ్మకి నేను నిజం చెప్తాను. అప్పుడు బ్యాలెన్స్ సరిపోతుంది అనుకుంటే నాకేమీ ప్రాబ్లం లేదు. ఎలాగూ మా నాన్న కోసం నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నో ప్రాబ్లం అనగానే, మాయా సిగ్గులేదా అని అంటుంది కావ్య. ఎందుకు సిగ్గు? దుగ్గిరాల ఇంటి కోడల్ని అవుతున్నందుకు సంతోషంగా ఉంది. వెళ్ళు కావ్య వెళ్ళు, నైట్ మాకు శోభనం అని అంటుంది. ఛీ, ఒక మగవాడు అసహ్యంగా నిన్ను నిలదీసినా ఎంత చండాలంగా చూసినా నీకు మాత్రం ఒక ఆడదాన్ని అని ఇంత కూడా లేదు కదా. అక్కడే అక్కడే నువ్వంటే ఏంటో తెలుస్తుంది, రండి అని చెప్పి ఇక కావ్య తనని అక్కడి నుండి తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా స్వప్న బాధగా కిందికి వస్తుంది. ఇక హాలంతా పెళ్లి సందడిగా ఉండడం చూసి బాధపడుతూ ఉంటుంది. అమ్మమ్మగారు, తాతగారు, నేను ఈ పెళ్లి చూస్తూ సంతోషంగా ఉండలేను, నేను నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను అని అంటుంది స్వప్న. అమ్మ స్వప్న, నువ్వు ఎంత బాధపడుతున్నావు అన్నది నాకు అర్థమైంది, కానీ ఈ పెళ్ళి జరగదు అనగానే అమ్మమ్మగారు నా చెల్లె అమాయకంగా సంతకం చేసినప్పుడు, రాజ్ ఒక బాబుని కని ఇంటికి తీసుకొచ్చినప్పుడు, మాయల మరాఠీ ఇంట్లో పెళ్లికి రెడీ అవుతున్నప్పుడు, ఈ పెళ్లి మండపం ఇలా గొప్పగా అలంకరించినప్పుడు మరి పెళ్లి ఆగుతుందని ఎలా అనుకుంటున్నారు? పెద్దవారిగా మీ కళ్ళ ముందే నా చెల్లికి అన్యాయం జరుగుతుంది. అయినా మీరు నోరు ఎత్తని పరిస్థితి. అందుకే ఇలాంటి ఘోరం చూడకుండా వెళ్ళిపోతున్నాను అని అంటుంది స్వప్న. ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. స్వప్న, నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అనగానే, ఏ ఆంటీ ఏమైంది, నేను వెళ్తే మీడియా దగ్గరికి వెళ్తానని భయపడుతున్నారా అని అంటుంది. మీడియా దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళు, ఎందుకంటే నువ్వు ఈ కుటుంబ సభ్యురాలివి కాదు కాబట్టి. కానీ మీ అమ్మకి తెలిస్తే మా మీదకి పోట్ల గిత్తలా గొడవకి వస్తుంది. ఇదంతా కావ్య ఇష్ట ప్రకారమే జరుగుతుంది కాబట్టి నువ్వు కూడా ఇక్కడే ఉండు అని అంటుంది. సభాష్ ఆంటీ, ఎందుకంటే మా అమ్మ గొడవ పడుతుందని మీరు భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేస్తున్నారని మీ మనసుకి తెలుసు అని అంటుంది స్వప్న. ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య బాధపడుతూ బెడ్రూమ్లోకి వస్తారు. ఎందుకు బాధపడుతున్నారు, బాధపడద్దు అని అంటుంది. ఏం చేయను కళావతి, ఏం చెయ్యను, నేను తెలిసైనా తెలియకపోయినా ఎప్పుడూ తప్పు చేయలేదు. కానీ నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టాను. ఈ పెళ్ళి ఆ మాయ ఇంటి నుండి వెళ్ళిపోతుందని చెప్పి ప్రశాంతంగా ఉండాలనుకున్నాను. ఆ మాయ, ఆ నకిలీ మాయ ఎదురు తిరుగుతుంది. పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందని మనకే వార్నింగ్ ఇస్తుంది. చూడు కళావతి, నీకు నేను అన్యాయం చెయ్యలేను, అలాగని నిజం బయటికి చెప్పలేని పరిస్థితి. కానీ నువ్వు నాకొక సహాయం చెయ్యాలి అని అంటారు దీనంగా. ఏమండి, మీకు నేను సహాయం చేయడం ఏంటి, బాధపడద్దు అనగానే, చూడు కళావతి, ఈ పెళ్ళి జరగకూడదు, నా చేతిలో ఏమీ లేదు, నువ్వే ఈ పెళ్ళి జరగకుండా చూడాలి అని అంటారు. మీరు ప్రశాంతంగా ఉండండి, మీరు బాధపడద్దు. ఈ ఇంటి కొడుకుగా అలాగే ఈ ఇంటి యోగక్షేమాలు రక్షించేవాడిగా మీరు ఎప్పుడూ నా మనసులో గుడి కట్టే ఉంటారు. మీరు ఎవరికి ఏ డౌటు రాకుండా ప్రశాంతంగా ఉండండి, నేను అన్నీ చూసుకుంటాను అని అంటుంది కళావతి. నిజంగా నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎక్కడికైనా పారిపోవాలనిపిస్తుంది అని అంటారు. ఆ పని చేయొద్దు, నేను వెళ్తున్నాను, ఖచ్చితంగా అన్ని నిజాలు తెలుసుకొని వస్తాను, ఈ పెళ్లి జరగదు అని చెప్పి పాపం తనకి మాట ఇస్తుంది కావ్య. ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో ఉన్న మాయకి మెలకు వస్తుంది. అప్పు చాలా సంతోషపడుతుంది. డాక్టర్ తనకి చెకప్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది. అప్పు, మాయకి మెలకు వచ్చిందంట, ఇప్పుడు ఎలా ఉంది అనగానే డాక్టర్స్ చూస్తున్నారక్క, నిజంగా మాయకి మెలకు రాదేమోనని చాలా టెన్షన్ పడ్డాను, నువ్వేమీ కంగారు పడద్దు, బావకేమీ పెళ్లి జరగదు, మాయ ఏదైనా నిజం చెప్తుందని అనుకుంటున్నాను అని అంటుంది అప్పు.
డాక్టర్స్ మాయని పరీక్ష చేసి బయటికి వస్తారు. కావ్య అప్పుని లోపలికి పిలుస్తారు. మాయ నవ్వుతూ ఉంటుంది. ఇక కావ్యని మా అప్పుని గుర్తుపట్టకుండా, ఎవరు మీరు, ఏమవుతారు నాకు చెప్పండి, హాస్పిటల్లో నేను ఉండడం ఏంటి, త్వరగా నన్ను ఇంటికి తీసుకెళ్ళు అని అంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. డాక్టర్ మాయకి ఏమైంది అనగానే, అయ్యో కావ్య, తనకి తల మీద గట్టిగా తగలడంతో తను గతం మర్చిపోయింది. అంటే తను ఎవరిని గుర్తుపట్టలేదు, తను అసలు తను ఎవరో అన్నది తెలుసుకోలేదు. కొన్ని రోజుల తర్వాత షాక్ ట్రీట్మెంట్ ఇస్తే తను ఏంటి అన్నది తెలుస్తుంది. కనీసం తను బ్రతికినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వండి, డిశ్చార్జ్ చేస్తాను, తీసుకువెళ్ళొచ్చు. తనకి ఒంటి మీద ఎలాంటి గాయాలు లేవు, తలకి సివియర్గా తగలడంతో ఇక తనకి ఇప్పుడు ఏం జరిగింది అన్నది గుర్తుండదు, ఎవరూ గుర్తుండరు అని చెప్పి అంటారు డాక్టర్. ఇదేంటక్కా ఈ మాయ ఇంత ట్విస్ట్ ఇచ్చింది, ఇప్పుడు ఎలా? సాయంత్రం బావ పెళ్ళి అని చెప్పావు, ఈ మాయ నిజం చెప్తుందేమోనని ఆశపడ్డాము, ఇప్పుడు మాయకి పిచ్చని తెలిసి ఎలా అనగానే, అప్పు కంగారు పడద్దు, మనల్ని చూసి తను భయపడి వెళ్ళినప్పుడే తను తప్పు చేసిందని అర్థమైంది. ఇప్పుడు నేను తన మాయ వాళ్ళ ఇంటికి వెళ్తాను, తన సూట్ కేసులో తనకి సంబంధించింది ఏదైనా ఉంటుంది, నువ్వు తనని జాగ్రత్తగా చూసుకో అని అంటుంది. సరే అక్క అని చెప్పి అంటుంది ఇక అప్పు. ఇక కావ్య క్యాబ్ మాట్లాడి మాయ అసలైన ఇంటికి వెళ్తుంది. మాయ ఫ్రెండు కావ్యని చూసి భయపడుతూ ఉంటుంది. ఎందుకు భయపడుతున్నావు, మాయ లగేజ్ ఎక్కడ ఉంది అనగానే, ఇంతకీ మాయ ఏది, నా ఫ్రెండుని మీరేం చేశారు అని అంటుంది. మేమేమీ చేయలేదు, అలాంటి మాయతో ఫ్రెండ్షిప్ చేస్తే నీకు కూడా అవమానమే. ఇంతకీ మాయ పరిస్థితి ఎలా ఉందో తెలుసా అని అంటుంది కావ్య. ఎలా ఉంది అనగానే, తనకి యాక్సిడెంట్ అయ్యింది, తను గతం మర్చిపోయింది, ఇప్పుడు తన వాళ్ళు ఎవరో తెలియని పరిస్థితిలో ఉంది, అందుకే నీకేమైనా తెలుసా అని అంటుంది. నాకు ఏమీ తెలీదు, ఈ రూమ్లో మేమిద్దరం చాలా రోజుల నుండి ఉంటున్నాము అంతే అని అంటుంది. ఈ రూమ్లో ఉంటున్నారు, తనకి పిల్లలున్నారని నీకు తెలుసా అనగానే, మాయకి పిల్లలుండడమేంటి, తనకి పెళ్లి కాలేదనుకుంటా అని అంటుంది. అవునా, తను నేను వైజాగ్లో కలిసి చదువుకున్నాము, హైదరాబాద్లో నాకు ఉద్యోగం వచ్చింది, తను హైదరాబాదు వచ్చింది, ఇద్దరం ఈ రూమ్ని షేర్ చేసుకుంటున్నాము. తనకి పెళ్లి కాలేదనే చెప్పింది, మరేం జరిగిందో తెలీదు, తన అమ్మా నాన్న చనిపోయారు, తను ఒంటరిగా ఉంటుంది అని అంటుంది ఇక మాయ ఫ్రెండు. ఇక తన బ్యాగ్ని చెక్ చేస్తుంది కావ్య.
ఇక దానిలో ఒక ఆల్బమ్ కనిపిస్తుంది. ఇక ఆల్బంలో తన అసలైన తల్లిదండ్రులు ఎవరు, అసలు ఏం జరిగింది అన్నది ఇక ఆల్బమ్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తను అలాగే బాబు, తన పక్కన ఇంకొక అతను ఫోటో ఉంటుంది. పెళ్లి కాలేదన్నావు, మరి ఈ బాబు అలాగే ఇతను ఎవరు అనగానే మాయా బాయ్ ఫ్రెండ్ తను, ఈ బాబు ఎవరో నాకు తెలీదు అనగానే నాకు అర్థమైంది, నీకు బాయ్ ఫ్రెండ్గానే తెలుసు, మాయ తన హస్బెండ్ అని అర్థమవుతుంది. వాళ్ళిద్దరికీ కలిపి పెళ్ళయ్యి ఈ బాబుని కన్నట్టు అర్థమవుతుంది అని అంటుంది కావ్య. మరి తన హస్బెండ్ ఎప్పుడు ఇక్కడికి రాలేదా అని అంటుంది కావ్య. పెళ్లి కాలేదు అనింది కాబట్టి హస్బెండ్ గురించి తెలీదు, కానీ మాయ ఏదో నిజం దాస్తుందని అర్థమవుతూ ఉండేది. కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే అదే నిజమని తెలిసింది. అంటే తన వాళ్ళు ఎవరూ లేరన్నమాట. నీ ఫ్రెండ్ని నువ్వు ఉంచుకునే దానివి కూడా కాదు, అందుకే మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని చెప్పి ఇక కావ్య హాస్పిటల్కి వచ్చి మాయని డిశ్చార్జ్ చేసి క్యాబ్ మాట్లాడి అప్పు అలాగే కావ్య మాయని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. అప్పు టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్క, మాయ ఈ పరిస్థితిలో ఉంది, మీ అత్తగారు వాళ్ళు ఒప్పుకుంటారా? అసలు మాయ గురించి నీకు ఏమైనా నిజం తెలుసా అనగానే అప్పు కంగారు పడకు, ఇప్పుడు ఇంకొక గంటలో ఆయనకి నకిలీ మాయకి పెళ్ళి, ఖచ్చితంగా ఈ మాయని తీసుకువెళ్ళి నిజం చెప్పే పరిస్థితిలో లేదు. కానీ నాకొక ఆధారం దొరికింది, ఇదిగో ఈ ఫోటోనే మాయ, ఈ అసలైన మాయ అలాగే తన బాయ్ ఫ్రెండ్, అంటే బాయ్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు ఫోటో అన్నమాట. తనకి పెళ్ళయ్యి ఇదిగో ఈ బాబుని కనింది. కానీ తన హస్బెండ్ తన దగ్గర లేరు, ఒంటరిగానే ఉంటుంది. తరువాత ఆ బాబుని మా మామయ్య గారికి కన్నట్టు తను అబద్ధం చెప్పింది, ఎందుకంటే డబ్బు కోసం. కానీ ఆ నిజం చెప్పే పరిస్థితిలో ఇప్పుడు మాయ లేదు కాబట్టి తన కొడుకే అన్న సాక్ష్యం ఉంది. అలాగే మాయ అలాగే తన హస్బెండ్కి పుట్టిన బాబు కాబట్టి తను అసలైన తల్లి అని చెప్పి నేను ఇంట్లో ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా చూపిస్తాను. అప్పుడు ఆయనకి ఆ మాయల మరాఠికి పెళ్ళి ఆగిపోతుంది అని అంటుంది కావ్య. సరేలే అక్క, ఇది నీకు గతం మర్చిపోతే మర్చిపోయింది కానీ తన ఫోటో తీసుకొచ్చావు చాలు అని చెప్పి అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇటువైపు మాయ నకిలీ మాయ భయపడుతూ ఉంటుంది. కానీ పెళ్ళి ఆగదు కదా, ముహూర్తానికి టైం అవడంతో కావ్య ఎంతకీ రాకపోవడంతో రాజ్ టెన్షన్ పడుతూ, కళావతి ఈ పెళ్ళి ఆగిపోతే నా మనసులో ప్రేమ నీకు చెప్పాలనుకుంటున్నాను, కానీ నువ్వు ఏదైనా చేస్తావని నమ్మకంతోనే నేను ఇక్కడి దాకా వచ్చాను. ఇంకొక పది నిమిషాల్లో పెళ్లి జరుగుతుంది ఇప్పుడు అని చెప్పి పీటలపై కూర్చొని బాధపడుతూ మాయ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. బాబు ఏడుస్తూ ఉంటారు. ఇక స్వప్న బాబుని ఎత్తుకుంటూ కావ్య ఎక్కడికి వెళ్ళావే? ఎవరైనా దేవత వచ్చినా ఈ పెళ్లి ఆగిపోతుంది, కానీ దేవుడు ఎందుకు ప్రత్యక్షమవుతాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే అప్పు అలాగే కావ్య మాయ ఇంటికి తిరిగి వస్తారు. అందరూ ఒక్కసారిగా మాయని అప్పుని కావ్యని చూస్తూ ఉంటారు. ఎవరు ఈ అమ్మాయి? తలకి ఏంటి ఆ దెబ్బ? ఎవరు అనగానే అత్తయ్య అసలైన మాయ ఇదిగో ఈవిడే, ఆ బాబుకి కన్న తల్లి ఈవిడే, కానీ అక్కడ కూర్చుంది నకిలీ మాయ చిత్ర అని అంటుంది. ఒక్కసారిగా చిత్ర పైకి లెగుస్తుంది. ఏంటి నువ్వు చెప్తున్నది నిజమా అనగానే అవును, అప్పుడు అలా ఎందుకు చెప్పాను అని కాదు, ఈ మాయ మన ఇంటి రహస్యాన్ని తెలుసుకొని తను అసలైన మాయలాగా యాక్టింగ్ చేయడానికి వచ్చింది. కానీ బాబు కన్న తల్లి ఇదిగోండి ఈ మాయే అనగానే సుభాష్ రాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కావ్య వాళ్ళిద్దరికీ సైగ చేసి పర్స్లో ఉన్న ఫోటోని చూపిస్తుంది. తనే బాబుకి అసలైన తల్లి, అదిగో అక్కడున్న అతనే బాబుకు తండ్రి. మరి ఈ విషయం ఇప్పుడు చెప్పి ఈ అమ్మాయిని తీసుకొని వచ్చావు, మరి రాజెందుకు నా కన్న కొడుకు అని చెప్పి అబద్ధం చెప్పాడు అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. ఎందుకంటే ఈ మాయకి గతం మర్చిపోయింది, యాక్సిడెంట్ అయ్యింది, తను మన ఆఫీసులో వైజాగ్ ఆఫీసులో తను మామయ్య గారి పియ్యే, తను ఆ పరిస్థితిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా బాబు అనాథ అవుతాడని చెప్పి తీసుకుని వచ్చారు. ఎందుకు అనాథ, నువ్వెందుకు తీసుకొచ్చావని అందరం ప్రశ్నిస్తాము. అలాగే ఒక ఆడపిల్ల జీవితం, అలాగే మన స్టాఫ్ అయిన పిఏ జీవితం కాపాడాలని అలా చెప్పారేమో, నాకు తెలీదు అని అంటుంది. ఇక సుభాష్, అమ్మ కావ్య, మాయ నిజంగా చాలా మంచిది, తను మోసపోయినందని నాకు చెప్పింది, కానీ ఆ బాబు తన కొడుకు అని నాకు తెలీదు అని అంటారు సుభాష్. అవును మామయ్య గారు అని చెప్పి రాజుకు కూడా ఇక సైగ చేస్తుంది కావ్య. అవును మమ్మీ, తనకిప్పుడు గతం మర్చిపోయింది, బాబు తన కొడుకు అయినా తన బాయ్ ఫ్రెండ్ తనకి మోసం చేశాడు, అందుకే ఈ ఇంటి వారసుడుగా అన్నా ఈ ఇంట్లో వాళ్ళు నన్ను ఎంత అవమానపరిచినా నిజం చెప్పలేదు, కళావతి తీసుకొచ్చింది, దొంగ మాయ పారిపోయింది అనగానే అపర్ణాదేవి సుభాష్ దగ్గరికి వస్తుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? ఈ ఎవరో మాయ కోసం ఇంట్లో అందరూ అబద్ధం చెప్పి నా కొడుకు పెళ్లి పీట్లపైన కూడా ఎక్కాలని చూస్తున్నాడు. ఈ కావ్య పెళ్లికి కూడా సంతకం చేసింది, కానీ మీ అందరూ అబద్ధం చెప్తున్నారని నాకు అర్థమైంది. అసలు నిజం నేను చెప్పనా అని అంటుంది అపర్ణాదేవి. ఇంట్లో అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు.
రాజ్, కావ్య, ఏవండి, ఈ అసలైన మాయ ఎవరో కాదు, ఇదిగో మా ఆయన. ఇన్ని సంవత్సరాల నుండి దుగ్గిరాల ఇంటి పరువు నిలబెడుతూ, అలాగే భార్యకి ద్రోహం చేసినా మంచి వాళ్ళలా ఉంటున్నా మా ఆయన తప్పుని నా కొడుకు తన మీద వేసుకుని, నా కోడలు ఆ తప్పుని కాపాడుకుంటూ తన జీవితాన్నే త్యాగం చెయ్యాలనుకున్న మహాతల్లి. పెళ్ళైన ముప్పై సంవత్సరాలకి ఆడవారు నచ్చక ఇంకొక ఆడవారితో వెళ్తున్న ప్రతి భర్తకి ఇదొక గుణపాఠం కావాలి. నేను నా తప్పుని సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నేను ప్రాణాలతో ఉండాలనుకోవటం లేదు. నా భర్త ఇప్పుడు నన్ను మోసం చేస్తే వీళ్ళంతా కాపాడుతున్నారు అంటే నాకు మనసు లేదు, మానవత్వం లేదు, ఎదుటివారిని అర్థం చేసుకునే తత్వం లేదు. నేను బ్రతికుండి చచ్చిన శవంతోనే సమానం. మీరెవరూ భయపడద్దు, బాధపడద్దు. అసలైన మాయని ఇంటికి తీసుకొచ్చావు. ఖచ్చితంగా ఆయనకి ఆ మాయకి పెళ్లి చేసే కావ్య అని అపర్ణాదేవి బాధపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.